December 2025 meena rasi మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చూద్దామండి. దాదాపుగా 2025 సంవత్సరం చివరికి వచ్చాం. సో ఈ మాసం పూర్తయితే 2026 సంవత్సరం అడుగుడబోతున్నాం. ముఖ్యంగా మీనరాశి వారికి సెకండ్ ఫేజ్ సాడే సాతి జరుగుతుంది. ఏలినాటి శని అయినా ఇబ్బంది లేదు. శని వక్రగతి నవంబర్ 27ని వదిలెట్టాడు కాబట్టి పనులు కాస్త వేగవంతంగా ముందుకు జరుగుతూ ఉంటాయండి. ఏదేమైనా డిసెంబర్ 2025లో 4 గ్రహాల యొక్క స్థితిలో మార్పు వస్తుందండి. ఏంటయ్యా అంటే ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహము డిసెంబర్ 5న కర్కాటకాన్ని వదిలి ఈ యొక్క మిథునానికి రాబోతున్నారు. బుధగ్రహం 2 సార్లు రాశి మారుతారండి. ఒకటి డిసెంబర్ 6న, మరొకటి డిసెంబర్ 29న. సో 6వ తారీఖున ఏంటంటే వృశ్చికంలోకి, 29 తారీఖున ధనుసులోకి స్థితి పొందుతాడు. ఈ యొక్క కుజగ్రహము డిసెంబర్ 7వ తారీఖున ధనుసు రాశిలోకి మిత్రక్షేత్రంలోకి వెళ్ళబోతున్నారు. భాగ్యాధిపతి అయ్యి ఆయన వృత్తి స్థానంలోకి 10వ స్థానంలోకి రాబోతున్నారండి. సూర్యుడు డిసెంబర్ 16న ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు, ధనుర్మాసం రైట్. శుక్రుడు డిసెంబర్ 20 తారీఖున ఆయన ఈ యొక్క ధనుసు రాశిలో స్థితి పొందుతారు. ఇవి మేజర్గా గ్రహాల యొక్క స్థితి కనుక గమనిస్తే రాహు వ్యయంలో ఉన్నారు, కేతు మీకు 6వ స్థానంలో ఉన్నారు, తెలిసిన విషయమే. ముఖ్యంగా 4 గ్రహాలు అంటే రవి, శుక్ర, కుజ, బుధ, ఈ 4 గ్రహాలు కలిసి 10వ స్థానంలో ఒక గ్రహ సమూహంగా ఏర్పాటు చేయబోతున్నారండి. చతుర్గ్రహ కూటమి అనొచ్చు. మరి ఆరోగ్య విషయంలో చూస్తే హెల్త్ is wealth కదా. డిసెంబర్ 1 నుండి 15 వరకు కూడా ఆరోగ్యం బాగుండే అవకాశం తక్కువగా ఉంది. శని మరియు చంద్రగ్రహం యొక్క ప్రభావంతో ఆరోగ్యం వల్ల కొంత చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది మొదటి 15 రోజులు ఫస్ట్ హాఫ్లో. ముఖ్యంగా ఏంటంటే కొలెస్ట్రాల్, థైరాయిడ్ లేదా ఊబకాయం ఉంటుంది చూసారా, బరువు పెరిగే సమస్యలు ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. తల్లి పేరెంట్స్ కావచ్చు, లేదంటే ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం బాగలేకపోవటం వల్ల కూడా వారికి సహాయం చేయడానికి కూడా మీరు ఇక్కడ అక్కడ తిరగాల్సి వస్తుంది, కొంత స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది గోచార రీత్యా అండి, వ్యక్తిగత జాతకాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇవంతా గోచార ఫలితాలు. ఎప్పుడు 30 to 40% ఉంటాయి, దయచేసి గమనించండి. అందరికి ఇలానే జరగాలని లేదు. డిసెంబర్ 15 వరకు కుటుంబ బాధ్యతలతో మీరు చాలా బిజీ బిజీగా కనపడతారు, ఉంటారు కూడా. డిసెంబర్ 16 నుంచి 31 వరకు ఆరోగ్యం చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారండి. ఇంప్రూవ్మెంట్ అనేది ఏంటంటే ముఖ్యంగా గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల జరుగుతుంది. చతుర్థం అంటే ఫ్యామిలీ హ్యాపీనెస్ కదా. ఈ సమయంలో కుటుంబంతో గడుపుతారు, మంచి సమయం గడపడం జరుగుతుందండి. ప్రయాణాలు కూడా చేస్తారని చెప్పవచ్చు. చతుర్థం అంటే వాహన సౌఖ్యం. ధనస్థితి చూస్తే ద్వితీయ నవమాధిపతి ధన మరియు భాగ్యాధిపతి కుజుడు రవి మరియు శుక్రుడితో కలుస్తారు. ధర్మస్థానం 9వ స్థానంలో ఉంటారు, శక్తివంతమైన యోగంలో ఉంటారండి. అంటే ముఖ్యంగా 3 ప్రధాన ఆర్థిక లాభాలు ఏదైనా మీరు పొందే అవకాశం ఉంది. Not only ఒక సోర్స్ కాకుండా 2-3 ద్వారా ఒక్కొక్క జాతకాన్ని బట్టి ఒక రకంగా రావచ్చు కాబట్టి వచ్చే అవకాశం ఉంది. ఆ లాభాల మూలాలు ఏంటంటే ప్రభుత్వ కాంట్రాక్ట్ పొందడం వల్ల కావచ్చు, పేరెంట్స్ తల్లిదండ్రుల నుండి కావచ్చు, ఏదైనా సరే ఆ రకమైన ప్రయోజనం పొందే అవకాశం కనబడుతుంది. ఏదైనా ఆస్తి లేదంటే వస్తువుల కొనుగోలు, క్రయ విక్రయాల్లో కూడా లాభ సూచనలు కనపడుతూ ఉన్నాయండి. మరి కుటుంబ జీవితం ఏ విధంగా ఉంటుందంటే